Welcome to Shakambhari Jyothishyalayam. So మనం ఎవ్రీ వీక్ ఎవ్రీ మంత్లో ఒక వీక్ జ్ఞానేశ్వర రీసెర్చ్ సెంటర్లో ఒక రాశి మీద కొంతమంది ఆస్ట్రాలజర్స్తో చర్చిస్తున్నాం అనమాట. ఆ చర్చలో భాగంగా సింహరాశి వివిధ భావాలైతే వ్యక్తులకి ఎలా ఉంటుందనేది నేను ఇప్పుడు తెలియజేస్తాను. ఎవరైనా వ్యక్తి సింహ సింహరాశిలో జన్మించి అది లగ్నం అయితే, లేదు సింహరాశి లగ్నం అయితే వాళ్ళు నిస్వార్థ నిస్వార్థంగా ప్రేరణతో గర్వము ప్రతిభావంతులుగా ఉంటారనమాట. సింహరాశి ఆ విధంగా ఆ వ్యక్తుల్ని తయారు చేస్తుంది. ఆ ఈ లగ్నంలో జన్మించిన వ్యక్తులు చిన్నప్పటి నుంచే అధికార భావాన్ని ఎలా సంపాదించుకునే దాన్ని కనుగొంటారు. సృజనాత్మక స్వయంగా పైకి ఎదగడానికి వీళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారనమాట. దానికోసం వీళ్ళు ప్రత్యేక పద్ధతుల్ని కలిగి ఉంటారన్నమాట. ఎందుకంటే ఇది సింహ లగ్నమైంది, ఇది పంచమ స్థానం. వీళ్ళు ఎప్పుడు ఏంటంటే నలుగురిలో ఒక వజ్రంలాగా ప్రకాశిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు వారి యొక్క నైపుణ్యాలకి ప్రతిభకి ఆ విధంగా మెరుగులు దిద్దుకుంటారన్నమాట. ఈ సింహరాశి వాళ్ళు ఎంత వయసు వాళ్ళైనా సంబంధం లేకుండా ఎప్పుడూ యవనంగా కనిపిస్తూ ఉంటారు, ప్లస్ ఎనర్జీగా ఉంటారు. ఆ వీళ్ళ జీవితంలో ఏంటంటే ప్రతి చిన్న విషయాన్ని, సంఘటన ఎక్కువ నాయ నాటకీయంగా చిత్రీకరిస్తుంటారు. వీరు ఎక్కడున్నా సరే తమ ప్రతిభని పాత్రని పెంపొందించుకోవడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారనమాట. వీరు స్థిరమైన సమన్వయ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. తద్వారా అందరి దృష్టిలో పడతా ఉంటారు. ప్లస్ వీళ్ళకి సూర్యుడు ఈ రాశికి అధిపతి అవటం ఏంటంటే అంతర్గతంగా మంచి బలాన్ని కలిగి ఉంటారు. అంటే సింహరాశి లగ్నం అవటం వల్ల ఏంటంటే వీళ్ళు మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటారనమాట. ఈ సింహరాశి వాళ్ళకి ఎక్కువగా నడిపించే శక్తులు ఏంటంటే ఆ వీళ్ళ మీద వీళ్ళ విశ్వాసము, ప్రేరణ, వీళ్ళ వీళ్ళు ప్రేరేపించుకోవడం అనేది వీళ్ళకు ఒక సాధారణ చర్యలా ఉంటుంది. దానివల్ల వీళ్ళు అందరిలోనూ ఆ ఉత్తమం గుర్తించబడుతుంటారు. వీరు వ్యక్తిగతంగా మరియు వృత్తిపరంగా ఉత్త ఉత్త ఉత్తమమైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఆ వృత్తిలో నెంబర్ వన్ అవ్వటానికి. సింహరాశి వాళ్ళు అంటే ఎప్పుడు నెంబర్ వన్ అవ్వాలని. సింహరాశిలో పుట్టిన వ్యక్తులు ఏంటంటే లగ్నంగా ఉన్నవాళ్ళు వాళ్ళు తమ ఉదయానికి మరియు ఆత్మని అంకితం చేసుకుంటారు. ప్రతిదాన్ని కూడా తక్కువ టైంలో చేయాలి, అందులో నెంబర్ వన్ ఉండాలనేది చేస్తూ ఉంటారు. వీళ్ళు మూలాల్ని అంచనా వేయటంలో ఎక్కువగా ఇది శక్తి చూపిస్తూ ఉంటారన్నమాట. ఇది సింహరాశి లగ్నమైన వ్యక్తులు. నెక్స్ట్ సింహరాశి ద్వితీయ భావం అయితే ఆ ద్వితీయ భావం వాక్కును సూచిస్తుంది కాబట్టి వీళ్ళు గంభీరంగా వాక్ అనేది వస్తుంది అనమాట. వీళ్ళ వాయిస్లో ఒక రకమైన బేస్ ఉంటుంది అనమాట. ప్లస్ వీళ్ళు ఏం చేస్తారంటే రెండో భావం మనం ఇంటిని కూడా చూపిస్తుంది కాబట్టి ఇంట్లో వాళ్ళలో పని చేయరు. పని చేయకుండా ఏం చేస్తారంటే వాళ్ళకి ఆర్డర్లు వేస్తారు పెద్ద పెద్ద వంతులతో. అంటే వీళ్ళు దగ్గరుండి పని చేయించడంలో వీళ్ళు ఒక రాజులాగా ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. ప్లస్ ఇందులో ఒక మైనస్ ఏంటి ఎలా ఉంటే కుటుంబ సభ్యులతో కఠినంగా ఉంటారు, కఠినంగా మాట్లాడతారు. అది కుటుంబ సభ్యులు నచ్చొచ్చు, ఒక్కొక్కసారి కుటుంబ సభ్యులు ఇబ్బందులు కూడా క్రియేట్ చేయొచ్చు. కానీ ఇలా ఉన్న సింహరాశిలో రెండో స్థానం ఉన్న వ్యక్తులు ఏం చేస్తారంటే కుటుంబ సభ్యులకి ఏమైనా ఆపద వచ్చిందంటే వాళ్ళు కాపాడుకుంటారు, వాళ్ళని ఎలా రక్షించుకోవాలి మదన పడుతుంటారు, వాళ్ళు రక్షిస్తారు. అయితే వీళ్ళకి రెండో స్థానం సింహరాశి అయిన వాళ్ళకి ఏంటంటే కుడి కళ్ళకి సంబంధించినటువంటి ఏమైనా సమస్యలు రావచ్చు. వీళ్ళు సింహరాశి రెండో భావం అయిన వాళ్ళు మంచి నీతి నియమాలకి విలువలకి పాటిస్తూ ఉంటారు. అది పాటించేలాగా ఎదుటి వాళ్ళని చూస్తూ ఉంటారు. ఇంకా సింహరాశి తృతీయ భావం అయిన వాళ్ళు వీళ్ళకి ఏంటంటే థర్డ్ హౌస్ ఏం చెప్తారంటే మన యొక్క విక్రమ స్థానాన్ని కూడా చెప్తారు. ఈ థర్డ్ హౌస్ సింహరాశి అవటం వల్ల ఏంటంటే ఈ విక్రమ స్థానం అనేది అధిక సామర్థ్యంతో కలిగి ఉంటుంది, ఎక్కువ పనిచేస్తూ ఉంటారు, మంచి కమ్యూనికేషన్ కూడా ఉంటుంది, క్రియేటివ్ స్కిల్స్ ఉంటాయి. ఏ పైనైనా సరే ఎలా అయినా సాధించాలనే బలమైన నమ్మకంతో ముందడుగేస్తారు. వాళ్ళు ప్రతిభతో దాన్ని సాధిస్తారు. ప్రతిభా సామర్థ్యం అధికంగా ఉండే అవకాశాలు ఉంటాయి. తమకన్నా చిన్నవాళ్ళని బాగా చూసుకుంటారు. ఆ వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చిందని తీర్చడానికి ప్రయత్నిస్తారు. ఏదైనా ఒక సబ్జెక్ట్లో విశేష ప్రాధాన్యత ఉంటుంది, లేదు దాంట్లో ప్రావీణ్యం పెంచుకునే అవకాశం కూడా ఉంటాయన్నమాట. ఆ అవకాశాలు వీళ్ళు వెతుక్కుంటూ వస్తాయి. వీళ్ళందరినీ అందరికీ మార్గదర్శకం ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంకా సింహరాశి చతుర్థభావం అయితే, సింహరాశి చతుర్థభావం అంటే మనకు తెలుసు తల్లి సుఖస్థానము. అలాంటి అందరికన్నా ఎక్కువ నేనే తల్లిని చూసుకోవటం అనే భావాన్ని అందరికీ కలిగిస్తారన్నమాట. తల్లిని ఫోర్త్ హౌస్ ఇంటిని కూడా చూసుకుని తల్లిని ఇంటిని ఒక రాజులాగా రక్షిస్తారు. ఏ సమస్య ఏ సమస్య రాకుండా వాహన స్థానం కూడా అవటం వల్ల ఫోర్త్ హౌస్ వాహనం కొనేటప్పుడు తక్కువగా కొనాలని షోరూమ్కి వెళ్తారు గలుగుతారు. ఉద్యోగం పెద్దగా రాణించిపోయినా వీళ్ళు ఇంటి పొలాలు వ్యవసాయాన్ని బాగా చేసుకోగలరు. ఇంకా సింహరాశి పంచమ స్థానం అయితే, సింహరాశి పంచస్థానం ఏం చెప్తుందంటే సృజనాత్మకత ఎక్కువగా తెలియచేస్తుంది, పిల్లల గురించి తెలియజేస్తుంది. సింహరాశి పంచస్థానం అయితే వీళ్ళ సృజనాత్మక ఎక్కువగా ఉంటుంది. ఆ పిల్లలు ఎక్కువ మందిని కలిగి ఉంటారు, ఒకరికన్నా ఎక్కువని. అదృష్టం కొద్దీ అన్ని విషయాలు కలిసి వస్తాయి. వీళ్ళకు ఉన్నటువంటి ఎటువంటి క్రియేటివిటీ అయినా సరే, వీళ్ళకున్న క్రియేటివిటీ లేదంటే సృజనాత్మకత ఆ ఫిఫ్త్ హౌస్ ఇచ్చే లక్ వల్ల ఎలాంటి సమస్యనైనా పరిష్కరించగలుగుతారు. మనకి మంత్రంతర శాస్త్రం ఫిఫ్త్ హౌస్ కూడా చెప్తుంది కాబట్టి వీళ్ళు మంత్రంతర శాస్త్రాల గురించి తెలుసుకుంటారు. అందులో కూడా అధికారం సంపాదించే అవకాశం ఉంటుంది. వీళ్ళు పెద్దగా ఒక లీడర్ అవడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. సింహరాశి పంచమ స్థానం అయితే, ఇంకా సింహరాశి షష్టమ భావం ఆరో స్థానం అయితే సింహరాశి వారు ఆ షష్టమ భావమైన వ్యక్తులు ఏంటంటే వీరు ప్రభుత్వ ఉద్యోగ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఆరో స్థానం మనకి ఉద్యోగ స్థానం కూడా చెప్తాము. ప్లస్ వీళ్ళు మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్లో మంచి నాలెడ్జ్ వచ్చే అవకాశం ఉంటుంది. సింహరాశి సప్ ఆరో భావమైన వాళ్ళు కోర్టు కేసుల్ని వీళ్ళే పరిశీలనలు. దానికి ప్రభుత్వం నుంచి కూడా సహకారాలు అందుతాయి. వీరు ప్రతి ప్రతిరోజు సూ సూర్యోదయానికి ముందే నిద్ర లేచి వ్యాయామం కానీ యోగా కానీ మెడిటేషన్ కానీ చేసినట్లయితే వీరు ఆరోగ్యవంతులుగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆరో స్థానం రోగస్థానం అంటాము. సో ఇది సూర్యుడి రాశి కాబట్టి సో మనం సూర్యోదయానికి ముందే లేచి ఆరో స్థానం ఎవరైతే వాళ్ళు మెడిటేషన్ కానీ యోగా కానీ ఏదో ఫిజికల్ యాక్టివిటీ అంటే సూర్యుడి కన్నా ముందే లేచి చేస్తే పూజ కానీ వీళ్ళ ఆరోగ్యం ఇంకా పెంపొందే అవకాశం ఉంటుంది అనమాట. సింహ సింహరాశి ఆరో స్థానమైన వాళ్ళు ఏంటంటే ఎక్కువగా అప్పులు చేయకూడదు అనమాట. అప్పులు చేస్తే అవి తీర్చడం కష్టం అవుతుంది. వీరు మేనమామతో సఖ్యతగా ఉండాలి. ఒక్కొక్కసారి ఉండలేవచ్చు. శత్రువులు అడుగు రాజు అంటే శత్రువులు ఉంటారు. సో శత్రువు అదుకుండటం వల్ల ఓడినా ఒకసారి ఓడిపోయినా మళ్ళీ వాళ్ళని ఓడించగలుగుతారు అనమాట. వీళ్ళ రుణాల జోలికి వెళ్ళకూడదు. వీరు ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా వ్యాయామం చేస్తే ఆరోగ్యం ఉండగలుగుతారు, లేకుంటే అనారోగ్యం వచ్చే అవకాశాలు ఉంటాయి. శత్రువులు కూడా పెరిగే అవకాశం అవకాశం ఉంటుంది. రుణాలు భారీగా పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి సింహరాశి ఆరో స్థానం ఉన్న వాళ్ళు ఆ రుణాలు అవసరం తగ్గట్టు చేస్తేనే మంచిది. ఆ ఇది సింహరాశి వివిధ భావాలు అయితే ఎలా ఉంటాయి ఆరో భావం వరకు. ఈ ఏడో భావం నుంచి పన్నెండో భావం వరకు మన రవికుమార్ టేడా గారు కంటిన్యూ చేస్తారు. Over to you Ravikumar. Ravikumar గారి తర్వాత రాధిక మేడం, పరిటాల రాధిక గారు. రవికుమార్ గారు రవికుమార్ అడ్మిట్ చేసుకోలేదు.
సార్ నమస్తే అండి.
నమస్తే సార్, చెప్పండి.
సార్, సింహరాశి గురువు గారికి పెద్దలందరికీ నమస్కారం. సింహరాశి ఏడో భావం అయితే ఆ ఏడో భావం వల్ల ఆయన భార్య భర్త రాజరిక లక్షణాలు కలిగి ఉంటారు. వారు మంచి ధైర్య సాహసాలతో కలిగి ఉంటారు. గవర్నమెంట్ ఉద్యోగం ఉండొచ్చు వారికి. వారికి ఎప్పుడు కూడా మంచి టీవీ గాను, మంచి హుందాగాను, మంచి ఆరోగ్యంగాను ఉంటారు. వారి భార్య కొద్దిగా సేవకురాల్లాగా ఉండి పని చేయించుకోవాలని చూస్తూ ఉంటారు. సింహరాశి వారి స్నేహితులు కూడా మంచి రాజకీయ నాయకులు ఉంటారు. సింహరాశి అష్టమైనటువంటి వారికి వారు ఏ విధమైనటువంటి పొలిటికల్ నాయకులతోటి గొడవలు పెట్టుకోకూడదు. అది అలాగే సహజ పంచమ స్థానం కనుక బిడ్డలతో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మామూలుగా ఆ అలా ఉంటే సరిపోదు. సింహరాశి భాగ్యస్థానం అయితే వారి తండ్రి గవర్నమెంట్ జాబ్ ఉంటుంది. ఆయన మంచి మంచి టిస్ట్గా ఉంటారు. బిడ్డల ఎడల మంచి బిడ్డలు మంచి క్రమశిక్షణలో పెంచుతారు. మంచి మంచి ఈయన వల్ల ఆ తండ్రి వల్ల ఈయన బాగా కలిసి వస్తుంది. ఈయనకి మంచి అదృష్టవంతులు అవుతారు. సింహరాశి పదో భావం అయితే ఈ లగ్నానికి మంచి కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. పొలిటికల్గా మంచి బాగా రాణిస్తారు. అధికారులుగా మంచి బాగా రాణిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి. మంచి గౌరవంగా జీవిస్తారు. అద్భుతమైనటువంటి కీర్తి ప్రతిష్టలతో మంచి పేరు పొందుతారు. అదే సింహరాశి లాభస్థానం అయితే ఇది కొద్దిగా బాధక స్థానం కనుక ఈ తులాలగ్నం వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ కొద్దిగా చూసుకుని నడుచుకుని ఎవరితోటి పొలిటికల్ వాళ్ళతోటి వాళ్ళతోటి గొడవలు పెట్టుకోకుండా, పెద్దలతో గొడవ పెట్టుకోకుండా, స్నేహితులతో గొడవ పెట్టుకోకుండా ఉండాలి. అలా ఉంటే బాగుంటుంది. అదే సింహరాశి పన్నెండో భావం అయితే వీరు ఎట్టి పరిస్థితుల్లోనూ రాజకీయానికి దూరంగా ఉండాలి. మామూలుగా వీళ్ళు వీళ్ళు ఖర్చు కూడా ఈ అథారిటీగానే ఉంటుంది. ఈ అథారిటీగా ఉండటం వల్ల వీళ్ళ ఖర్చు ఎక్కువగా పెట్టి ఇబ్బందులు పాలవుతూ ఉంటుంది కనుక వీళ్ళు చూసుకుని నడుచుకుంటే బాగుంటుంది. నమస్తే sir.
Thank you Ravikumar sir. Next Paritala Radhika madam. Madam unmute చేసుకోండి.
గురువులకు నమస్కారం అండి. గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం. ఇప్పటి వరకు మన సభ్యులు ఆ సింహ రాశిలో వివిధ భావాలైతే వివిధ భావాలు వస్తే ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళు వివరించారు. ఇప్పుడు నేను సింహరాశి లగ్నమైనప్పుడు ఎలా ఉంటుంది, పన్నెండు భావాలు ఆ అక్కడి నుంచి పన్నెండు భావాలు ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు మనకి లగ్నం అనేది మనం పుట్టిన సమయానికి ఆ, మనం ఐడెంటిఫై చేసుకుని దాన్ని ఐడెంటిఫై చేసి అక్కడి నుంచి మన జాతకాన్ని ఎలా ఆ, గుర్తించి మన లైఫ్ లో జరిగే ఈవెంట్స్ ని ఎలా దాన్ని ఐడెంటిఫై చేయాలనే దాని గురించి మనం ఆ లగ్నం అనేది మనకి ఉపయోగపడుతుంది. అయితే లగ్నం అనేది మనం దాన్నే ఆ, తనుభావం అనేసి అంటాము. ఆ లగ్నం అనేది మొదటి భావము. లగ్నము సింహరాశి ఆ, లగ్నం అయినప్పుడు లగ్నం అనేది ఆ సింహరాశి అయినప్పుడు దాని అధిపతి అయిన రవి క్వాలిటీస్ అనేది మనకి సింహ లగ్నానికి వస్తాయి కాబట్టి తనుభావం మొదటి భావం అయిన అయినప్పుడు వీరికి ఆ క్వాలిటీస్ అంటే ఆ రాశి సింబల్ కూడా మనకి సింహం కాబట్టి దాని ఆ క్వాలిటీస్, రవి అనేది గ్రహాలకి రాజు కాబట్టి ఆయన క్వాలిటీస్ మొత్తం మనకి ఆ సింహరాశి అనుభవం అయినప్పుడు వాళ్ళకి అవన్నీ వర్తిస్తూ ఉంటాయి అన్నమాట. వాళ్ళకి ఆ సాధారణంగా వాళ్ళకి అన్ని leadership qualities ఎక్కువ ఉంటాయి. అదే కాకుండా వాళ్ళకి దేహదారుఢ్యం కానీ ఆ వీళ్ళకి ఆదర్శాలు ఎక్కువ, వాటి మీద కళాభిమానం, మతం పట్ల ఆసక్తి, సాంప్రదాయాలని వీటన్నిటినీ చాలా గౌరవిస్తారు. ఈ క్వాలిటీస్ అన్ని వీళ్ళల్లో ఉంటాయి. అంటే లగ్నం అనేది మనకి మొత్తం కంప్లీట్ మనిషి ఆ ఎలా ఉంటాడు, బాల్యం, ఆరోగ్యం, వ్యక్తిత్వం, దేహం, ఇవన్నీ మొత్తం ఆ క్వాలిటీస్ అన్ని లగ్నం నుంచి చూస్తాం కాబట్టి ఆ లగ్న భావానికి అధిపతి అయిన రవి క్వాలిటీస్ అంటే రవి ఎక్కడ ఆ ఏ ప్లేస్ లో ఉన్నా, నీచబడినా ఉచ్చలో ఉన్నా ఎలా ఉన్నా సరే ఆ క్వాలిటీస్ ఆటోమేటిక్ గా ఆ లగ్నానికి వచ్చేస్తాయి అన్నమాట. అది లగ్న భావము. అయితే ఇక్కడ ఆ సింహరాశికి ద్వితీయ భావమైన కన్యా రాశి వీళ్ళకి ధనస్థానం అవుతుంది. ధనము, వాక్కు, మన కుటుంబ స్థానం ఇవన్నీ మనం ద్వితీయ భావం నుంచి చూస్తాం కాబట్టి ఇక్కడ ద్వితీయ భావం కన్యా రాశి అయ్యి ఆ కన్యా రాశి దాని అధిపతి ఏమో బుధుడు అనమాట. ఆ బుధుడు కన్యా రాశిలో ఆ వీళ్ళకి ఎట్లా అంటే మాట తీరు ఎలా ఉంటుందంటే చాలా కంట్రోల్డ్ గా క్యాలిక్యులేటివ్ గా మాట్లాడతారు అనమాట. ఎంత మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎలా అనేది వీళ్ళకి చాలా కంట్రోల్డ్ గా ఆ మాట అనేది ఆ బుధుడు ఆ క్వాలిటీస్, ఆ క్యాలిక్యులేటివ్నెస్ అదంతా బుధుడు ఇచ్చేస్తాడు. ఆ రాశి అనేది ఆ రాశి బుధుడు వాళ్ళకి ఆ వాక్కు మీద అన్నిటి మీద చూపిస్తారు అనమాట. అందుకని వీళ్ళకి మాట తీరు బాగుంటుంది, చాలా కంట్రోల్డ్ గా ఉంటుంది. రెండోది ఫ్యామిలీ కూడా మనం అక్కడి నుంచే చూస్తాం కాబట్టి ఫ్యామిలీలో కొంచెం వీళ్ళు ఖర్చు పెట్టడానికి ఎలా అంటే కొంచెం కొంచెం ఆలోచిస్తారు అనమాట. ఖర్చు పెట్టడానికి వెనకం చేస్తారు.
అలాంటి వీళ్ళకి ఎలా అంటే కొంచెం ఫుడ్ హ్యాబిట్స్ కూడా చాలా చాలా జాగ్రత్తగా మంచి నాలెడ్జ్, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఏంటి అనేది వాటి మీద కూడా మంచి నాలెడ్జ్ ఉంటుంది. అట్లాగే వీళ్ళకి ఎలా అంటే వీళ్ళకి మనకి ఆస్తులు అవన్నీ కూడా మనం సెకండ్ భావం నుంచి చూస్తాం కాబట్టి వీళ్ళకి అసెట్స్ మీద ఎంత పెట్టాలి ఏంటి అనేది వీళ్ళకి ఎక్కువ వాటి మీద ఆలోచన ఎక్కువ ఉంటుంది అనమాట. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అసెట్స్ వాటి మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఆ వీళ్ళ అసెట్స్ చాలా, ఎందుకంటే సింహ లగ్నానికి బుధుడు అక్కడ మూల త్రికోణం ప్లస్ ఉచ్చ స్థానం కాబట్టి ఆ క్యాలిక్యులేటివ్నెస్ ఎట్లా వాళ్ళకి ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. అందుకని ఆ అక్కడ ద్వితీయ భావం ధన సంపద ఇవన్నీ చాలా బాగుంటాయి. అయితే ఇక్కడ సాధారణంగా వీళ్ళకి ఏంటంటే కొంచెం గొడవల దగ్గరికి వెళ్ళడానికి, అంటే అది న్యాచురల్ సిక్స్త్ హౌస్ కూడా అవుతుంది కాబట్టి కాలచక్రంలో వీళ్ళకి ఆ కొంచెం గొడవలు వాటి అన్నిటికీ కొంచెం బుధుడు అక్కడ, అంటే బుధుడు అంటే కొంచెం చిన్న పిల్లోడు అని కూడా చెప్తాం కదా, అందుకని వాళ్ళకి ఆ క్వాలిటీస్ ఏంటంటే వాటికి దూరంగా ఉండటానికి చాలా ఇష్టపడతారు, గొడవలు వాటి అన్నిటికీ దూరంగా ఉంటారు. ఇంకా మనకి థర్డ్ హౌస్ కి వచ్చేస్తే ఏమో తృతీయ భావం ఏమవుతుందంటే మనకి తులా తులారాశి అవుతుంది. దానికి అధిపతి అయిన శుక్రుడు వీళ్ళకి దశమ స్థానానికి కూడా అధిపతి అవుతాడు. తృతీయ దశమాలకి శుక్రుడే అధిపతి ఇక్కడ. అయితే శుక్రుడు కూడా ఇక్కడ ఏమవుతుందంటే మూల త్రికోణ స్థానం మనకి తులారాశి చూస్తే. అయితే వీళ్ళకి ఎక్కువ ఎట్లా అంటే ఎంటర్టైన్మెంట్ మీద, సినీ క్రియేటివ్ ఫీల్డ్స్ మీద, ప్లస్ సాఫ్ట్వేర్ డెవలపర్స్ గా ఇలా వర్క్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ ఫీల్డ్స్ ని ఎక్కువ ఎంచుకుంటారు. ప్లస్ వీళ్ళకి ఎట్లా అంటే ఈ లగ్నం వాళ్ళ అంటే సాహితీ కళల పట్ల కూడా చాలా అభిమానం ఉంటుంది. ఎందుకంటే అక్కడ శుక్రుడి ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ రంగాలకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. వీళ్ళ కమ్యూనికేషన్ కూడా చాలా, ఎవరితో అయినా మన తృతీయ భావం అంటే కమ్యూనికేషన్ చెప్తాం కదా, మనకి ఎవరితో మాట్లాడేటప్పుడు చాలా వాళ్ళ కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది అన్నమాట. అయితే ఇక్కడ తృతీయ వీళ్ళకి ఏంటంటే ఈ తృతీయ భావము ప్లస్ ధన భావము కూడా దశమ భావం కూడా అయింది కాబట్టి వీళ్ళకి ఏంటంటే శుక్రుడు మ్యారేజ్ కి కారకుడు అవుతాడు, ప్లస్ ఫిమేల్ ప్లానెట్. అయితే ఇప్పుడు మేల్ హోరోస్కోప్ లో ఎలా ఉంటుందంటే వీళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత వీళ్ళకి చాలా గుర్తింపు ఎదుగుదల ఉంటుందని చెప్పుకోవాలన్నమాట. వీళ్ళకి శుక్రుడు వివాహ కారకుడు కదా, మేల్ కైనా ఫిమేల్ కైనా ఎవరికైనా వివాహ కారకుడు అవుతాడు. అందుకని ఈ శుక్రుడు ఇక్కడ వీళ్ళకి ప్రొఫెషన్ అనేది, ఎందుకంటే టెన్త్ కనెక్ట్ అయ్యింది కాబట్టి వీళ్ళకి వివాహం తర్వాత ప్రొఫెషన్ అనేది చాలా బాగుంటుంది. అయితే ఇది తృతీయ భావం అంటే మన సిబ్లింగ్స్ కూడా అంటే సోదర భావం కూడా చెప్తాం కాబట్టి ఇక్కడ వీళ్ళ అధిపతి శుక్రుడు స్త్రీ గ్రహం కాబట్టి వీళ్ళకి ఒక కనీసం ఒక చెల్లెలు అలా ఉండే అవకాశం కూడా ఆ ఉంటుంది అన్నమాట. ఇంకా తర్వాత చతుర్థ భావము ఆ ప్లస్ ఇక్కడ భాగ్యభావం అయిన రెండు స్థానాలకి ఇక్కడ కుజుడు అధిపతి అవుతాడు సింహ లగ్నానికి. ఇక్కడ చతుర్థ భావం అంటే మనకి ఇల్లు ఇవన్నీ చూస్తాము, ప్లస్ మన ఎసెట్స్ అవన్నీ మనం చతుర్థ భావం నుంచి చూస్తాం కాబట్టి ఇక్కడ కేంద్ర కోణాలకు కూడా ఈ కుజుడు రూల్ చేస్తాడు ఇక్కడ ఈ రెండు భావాలకి. అయితే ఈ సింహ లగ్నానికి కుజుడు చాలా యోగకారకుడు. ఈయన ఎలా అంటే కుజుడు అంటేనే భూమిపుత్రుడు కదా, మనకి వీళ్ళకి ఎట్లా అంటే వీళ్ళకి భూములు ఇన్వెస్ట్ చేయడం అనేది చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు వీళ్ళు. ఆ అయితే చతుర్థ భావంకి అధిపతి అయిన బుధుడు కుజుడు ఎలా అంటే అక్కడ ఎక్కడన్నా ఏ అంటే రాశి వాళ్ళకి లగ్నం నుంచి ఎక్కడ ఏ భావంలో కుజుడు ఉన్నా సరే వీళ్ళకి కంపల్సరీ ఈ భూములు ఇలాంటివి ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఏదో ఎట్లాంటి స్ట్రగుల్ ఏదన్నా అంటే శత్రుక్షేత్రాల్లో ఎట్లన్నా ఉన్నా నీచబడినా ఎలా ఉన్నా సరే కొంచెం ఏదైనా స్ట్రగుల్ ఉంటుంది. కానీ వీళ్ళకైతే కంపల్సరీ వీళ్ళకు వీళ్ళకి ఆ ఆ ఎసెట్స్ కొనడంలో మటుకు ఏమాత్రం తగ్గరు అనమాట. ఆ కంపల్సరీ ఉంటుంది ఆ లగ్నంలో ఉన్న వాళ్ళకి కంపల్సరీ ఆ అంబిషన్ కోరుకో అది కొనుక్కోవాలని అలాంటి అంబిషన్ అవన్నీ ఉంటాయి అన్నమాట. అయితే చతుర్థంలో కుజుడు కాబట్టి వీళ్ళకి ఎలా అంటే ఆ వీళ్ళకి చాలా ఆ ఇంట్లో చాలా యాక్టివ్ గా ఉండటము, ఇలా యాక్టివిటీస్ ఇవన్నీ, అంటే కుజుడు అంటే కొంచెం ఎనర్జెటిక్ గా ఇట్లా కాబట్టి వాళ్ళకి ఇంట్లో అలా అట్మాస్ఫియర్ అంతా అలా ఉండటానికి చాలా ఇష్టపడతారు అన్నమాట వాళ్ళు. ప్లస్ ఇక్కడ భాగ్యభావం కూడా కుజుడు అయ్యాడు కాబట్టి భాగ్యం అంటే ఇప్పుడు నైన్త్ హౌస్, నైన్త్ హౌస్ అంటే చతుర్థం. ఇక్కడ నైన్త్ హౌస్ అంటే కొంచెం మనకి డిస్టెన్స్ లో, అంటే చతుర్థం అంటే మనం పుట్టిన ప్లేస్ అయితే నైన్త్ అయితే మనకి మనకి దూరంగా దూరమైన ప్లేస్ కాబట్టి ఇక్కడ నైన్త్ లార్డ్ అయ్యాడు కాబట్టి వీళ్ళకి ఏమైనా స్థలాలు కానీ ఇల్లు కానీ ఏమైనా కొనాలనుకున్నప్పుడు ఏమ ఏమంటే వాళ్ళ ఓన్ వాళ్ళు పుట్టిన ప్లేస్ లో కాకుండా కొంచెం దానికి దూరంగా కొనుక్కున్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి మంచి లక్ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఏ ప్రాబ్లం లేకుండా అది అలా ఉంటది అనమాట. అయితే ఇంకా పంచమ భావానికి వస్తే ఇక్కడ పంచమ భావానికి అధిపతి అయిన గురువు రూల్ చేస్తారు కాబట్టి ఇక్కడ పంచం న్యాచురల్ నైన్త్ హౌస్ అయింది అది. అయితే ఈ గురువు పంచమాధిపతి కాబట్టి వీళ్ళకి కంపల్సరీ వీళ్ళకి కంపల్ ఒకళ్ళన్నా కనీసం మగ సంతానం ఉండే అవకాశం ఉంటుంది వీళ్ళకి. అంటే గురువు మంచి ప్లేస్ లో ఉన్నప్పుడు కంపల్సరీ అందులో పుత్ర కారకుడు కాబట్టి ఆయన ఆ వీళ్ళకి మగ సంతానం ఉంటుంది. అయితే పిల్లలతో కూడా వీళ్ళు ఎట్లా అంటే ఒక గురువు లాగా అట్లా గైడ్ చేస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే అక్కడ నైన్త్ కూడా కాబట్టి నైన్త్ లా న్యాచురల్ నైన్త్ హౌస్ కూడా అవుతుంది కాబట్టి దానికి అధిపతి గురువే కాబట్టి వీళ్ళకి ఎట్లా అంటే ఒక గైడెన్స్, పిల్లలతో ఒక కమ్యూనికేట్ చేసినప్పుడు ఒక గైడ్ లాగా అలా చేస్తుంటారు. ఆ పిల్లలు కూడా కొంచెం అంటే గురువు జ్ఞానకారకుడు కాబట్టి ఆ క్వాలిటీస్ ఆ పిల్లల్లో వచ్చేస్తాయి అనమాట. వాళ్ళు ఆటోమేటిక్ గా కొంచెం తెలివితేటలు అలాంటివి ఉండటం అనేది జరుగుతుంది. అయితే పిల్లలకి కూడా ఒక తండ్రిని ఆ ఆ తండ్రి నుంచి ఏదో నేర్చుకోవాలి, అవన్నీ ఒక గురువు దగ్గర నుంచి అయితే ఎలా నేర్చుకుంటాం మనం, అలా పిల్లలకు కూడా వాళ్ళకి అదొక థాట్ ఉంటుంది అనమాట. ఇలా నేర్చుకోవాలి, తండ్రి దగ్గర నుంచి చెప్పినవన్నీ తెలుసుకోవాలి అనేది వాళ్ళకి ఉంటుంది. తండ్రికి కూడా వాళ్ళకి పిల్లలకి షేర్ చేయటము అలాంటివి చేస్తూ ఉంటారు అనమాట. అది పంచమ భావం నుంచి మనం గురువు అలాంటి క్వాలిటీస్ ఇస్తారు. ఇంకా లగ్నం నుంచి షష్ట సప్తమాధిపతి ఏమైతారంటే ఇక్కడ శని అవుతారు అనమాట. ఇక షష్టాధిపతి సప్తమాధిపతి అయితే వీరికి ఎందుకంటే శని అధిపతి కాబట్టి కొంచెం ఏంటంటే శని మనకి ఆ భావాల్లో ఉన్నప్పుడు అంటే కొంచెం ఏమన్నా శత్రుక్షేత్రాలు కానీ మెలఫిక్స్ చూసినప్పుడు ఏమవుతుందంటే కొంచెం వివాహం వీళ్ళకి ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. శని డిలే కారకుడు అంటాం కదా, అందుకని ఆయన వాళ్ళకి మ్యారేజ్ కొంచెం కొంత అంటే మనకి శుక్రుడు బాగుండక ఇలాంటివి ఏమన్నా కొంచెం కాంబినేషన్స్ కలిసినప్పుడు వీళ్ళకి మ్యారేజ్ అనేది డిలే అవుతుంది. అయితే ఇంకా తర్వాత షష్ట షష్ట స్థానానికి అధిపతి సెవెంత్ కి శని అధిపతి కాబట్టి ఏమవుతుందంటే ఇక్కడ న్యాచురల్ టెన్త్ హౌస్ అయింది అది ఆ షష్ట స్థానం. అందుకని కంపల్సరీ వీళ్ళకి ఎట్లా అంటే వీళ్ళకి స్పౌజ్ ఎవరైనా సరే ఆ వర్క్ చేసే వాళ్ళు, ఆ జాబ్ చేసే వైఫ్ దొరకడము, ఇక మగవాళ్ళు అంటే కామన్ గా చేస్తారు కాబట్టి లేడీస్ లగ్నం అయితే అది ఇది కంపల్సరీ జరుగుతుంది మాక్సిమం. శని బాగుండి ఆయన వృత్తి కారకుడు కూడా కాబట్టి అవి జరుగుతుంది. అయితే ఇక్కడ సిక్స్త్ అయిపోయిందా సెవెంత్ సప్తమాధిపతి కూడా అయ్యాడు కాబట్టి ఇక్కడ సప్తమం ఏమవుతుందంటే ఇక్కడ కుంభరాశి అవుతుంది. కుంభం అనేది ఒక డార్క్నెస్, రాశి డార్క్నెస్ సూచిస్తుంది కాబట్టి ఇక్కడ ఏంటి లగ్నం అనేది ఇక్కడ రవి ఎనర్జీ ఉంటుంది, అక్కడ శని పూర్తి ఆపోజిట్ లో ఉంటాయి కాబట్టి ఆ ఎనర్జీస్ వీళ్ళకి ఎట్లా అంటే వీళ్ళకి కొంచెం ఎట్లా అంటే వీళ్ళకిను వాళ్ళకి కొంచెం పోసగదు, అంటే కొంచెం కొన్ని కొన్ని వాళ్ళకి అది శని బాగాలేనప్పుడు లేకపోతే జాతకంలో అట్లా కొన్ని వాళ్ళకి ఎట్లా అంటే మిస్కమ్యూనికేషన్ ఉంటుంది స్పౌస్ తో, లేకపోతే సిక్స్త్ ఎఫెక్ట్ ఎక్కువ ఉందంటే వాళ్ళకి కొంచెం అనారోగ్యమైన భార్యకో లేకపోతే భర్త ఎవరైనా కానీ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం అక్కడ ఉంటుంది అన్నమాట. ఇంకా తర్వాత అష్టమ భావానికి వస్తే ఇక్కడ గురువు ఏమవుతాడంటే ఇక్కడ పంచమానికి అష్టమానికి గురువు అధిపతి లగ్నం నుంచి. ఇక్కడ అష్టమ భావము ఆ మనకి సెవెంత్ హౌస్ నుంచి రెండో భావం అవుతుంది కాబట్టి అంటే జాతకులకి వాళ్ళ అత్తగారు సైడ్ అంటే భార్య వాళ్ళ పుట్టింటి సైడ్ వాళ్ళ అది సూచిస్తుంది కాబట్టి అష్టమ భావము. ప్లస్ ఏంటంటే ఇక్కడ ఆ అష్టమం అనేది ఒక హిడెన్ థింగ్స్ అనేసి మన అది చూస్తాం. ప్లస్ అక్కడ న్యాచురల్ ట్వెల్త్ హౌస్ కూడా అవినది. అక్కడ ఏంటంటే వీళ్ళు పంచమం మరియు అష్టమానికి అధిపతి అయిన గురువు అక్కడ ఏంటంటే వీళ్ళకి ఏదో ఒకటి క్రియేటివ్, ఇక్కడ పంచమము అక్కడ అష్టమం రెండు అన్నమాట, రెండు భావాలకి అధిపతి కాబట్టి ఆయన ఎలా ఇస్తాడంటే ఒక మంచి క్రియేటివిటీ, ఒక astrology, అక్వల్ సైన్స్ లాంటివి నేర్చుకోవాలని, లేకపోతే ఒక పురాతనమైన ఇవి ఎలా అంటే మనం శాస్త్రాలు వీటి పట్ వీటన్నిటి పట్ల వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండటం, వాటి గురించి ఆ సాంప్రదాయాలు వీటన్నిటి గురించి తెలుసుకోవడము, ఇవన్నీ తెలుసుకోవడం, నలుగురికి చెప్పాలనే ఇంట్రెస్ట్ వీళ్ళకి ఎక్కువ ఉంటుంది అనమాట. ప్లస్ ఎట్లా అంటే ఇంకా సీక్రెట్ సైన్స్ అంటాం కదా, అట్లాంటివన్నీ ఎక్కువ నేర్చుకోవటానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ప్లస్ ఎట్లా ఇప్పుడు అష్టమ భావము అత్తగారు కాబట్టి వీళ్ళకి ఇప్పుడు వీళ్ళున్న పొజిషన్ కన్నా ఈ అత్తగారి ఫ్యామిలీ వాళ్ళు అనేది కొంచెం రిచ్. ఎందుకంటే అక్కడ శుక్రుడు ఉచ్చ పొందుతాడు, ఇక్కడ ధనకారకుడు మనకి ఆ సప్తమానికి అదే ద్వితీయము అష్టమ భావం ఏమైందంటే ఇక్కడ గురువు ధనకారకుడు కాబట్టి వాళ్ళకి ఎట్లా అంటే అత్తగారు సైడ్ నుంచి కొంచెం వీళ్ళకన్నా కొంచెం మంచి పొజిషన్, అంటే కొంచెం బెటర్ పొజిషన్ లో ఉండే వాళ్ళు ఆ ఫ్యామిలీ వాళ్ళు వీళ్ళకి దొరుకుతారు అనమాట. ప్లస్ వీళ్ళకి ఎట్లా అంటే ఆ ఫ్యామిలీలో వాళ్ళు కూడా ఎడ్యుకేటెడ్ కొంచెం, అంటే ఆ అక్కడ గురువు కదా, దాని ఎఫెక్ట్ ఎట్లా ఉంటుందంటే ఆ ఫ్యామిలీలో వాళ్ళు ఒక టీచర్స్ ఫ్యామిలీ నుంచి ప్రొఫెసర్స్ ఎడ్యుకేటెడ్, టోటల్ గా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ వాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ప్లస్ ఆ ఫ్యామిలీలో కూడా గురువు అంటే ధర్మము, జ్ఞానం వీటి కారకుడు కాబట్టి ఒక ధర్మాన్ని పాటించే వాళ్ళు, సాంప్రదాయాలు పాటించే వాళ్ళు అయి ఉంటారన్నమాట. వాళ్ళు ఎయిత్ లార్డ్ గురువు అక్కడ వాళ్ళకి ఇంపాక్ట్ ఇస్తాడు. ఇంకా తర్వాత మనం నైన్త్ చెప్పుకున్నాం కదా, టెన్త్ అయిపోయింది. ఇప్పుడు లెవెన్త్ భావం, ఇప్పుడు లగ్నం నుంచి సెకండ్ అండ్ లెవెన్త్ భావానికి అధిపతి బుధుడు అయ్యాడు అనమాట ఇక్కడ. అయితే బుధుడు ఇక్కడ మిథున రాశికి కాబట్టి ఇక్కడ లాభభావము, లగ్నం నుంచి లాభభావం అయింది. ఇది ఆ ధన ఇక్కడ రెండింటికి బుధుడు రూల్ చేస్తాడు కాబట్టి వీళ్ళకి ఎక్కువ వెల్త్ మేనేజ్మెంట్ మీద ఆ వీటన్నిటి మీద కొంచెం చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, చాలా వాటి మీద ఇన్వెస్ట్ చేయడానికి కూడా చాలా ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే బుధుడు బాగుండి మంచి స్థానాల్లో ఉన్నప్పుడు ఎక్కువ ఈ లగ్నం వల్ల ఎలా అంటే ఒక సిఏలు లేకపోతే ఫైనాన్షియల్ అడ్వైజర్స్ కానీ ఇలా అయ్యే అవకాశం ఉంటుంది. అయితే మనీ ఇన్వెస్ట్ చేయడంలో వీళ్ళకి చాలా క్యాలిక్యులేటివ్ గా తెలివితేటలతో ఉంటారు అనమాట. ఏ ప్రొ ఏ ప్రొఫెషన్ లో ఉన్నా కూడా వీళ్ళకి మంచి టెక్నికల్, అంటే వాళ్ళు ఏ ప్రొఫెషన్ లో ఉన్నా కూడా ఈ ఇన్వెస్ట్మెంట్ విషయానికి వచ్చేటప్పటికి చాలా టెక్నికల్ గా ఆలోచించడము, టెక్నిక్స్ తెలుసుకోవడం ఇవన్నీ వీళ్ళకి ఎక్కువ ఉంటాయి అన్నమాట ఈ సింహలగ్నం వాళ్ళకి ఈ లాభభావం గురించి చూసుకుంటే. ప్లస్ ఇప్పుడు తర్వాత లగ్నం నుంచి వ్యయభావం. ఇప్పుడు వ్యయభావం అంటే మనం వ్యయస్థానము, ఖర్చులు ఇవన్నీ మనం వ్యయభావం నుంచి చూస్తాం కదా. అయితే ఇక్కడ వ్యయభావం అధిపతి ఎవరయ్యారంటే ఇక్కడ చంద్రుడు అవుతాడు అన్నమాట. చంద్రుడు ఆ చంద్రుడు ఎట్లా ఉంటుందంటే వీళ్ళకి ఆ చంద్రుడు ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే వీళ్ళకి విపరీతంగా పెడితే ఖర్చులు విపరీతంగా పెడతారు పెడితే, ఎందుకంటే చంద్రుడు ఆ క్షీణ చంద్రుడు మనకి వృద్ధి చంద్రుడు రెండు మనం చూసుకుంటూ ఉన్నాం కదా, శుక్లపక్షం కృష్ణపక్షం. అది చంద్రుడు ఆ ఎఫెక్ట్ ఈ వ్యయభావం మీద ఉంటుంది కాబట్టి వీళ్ళకి ఎలా ఉంటుందంటే పెడితే అలా ఖర్చులు విపరీతంగా, ఎందుకంటే వాళ్ళ మూడ్ బాగుంది అనుకోండి ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇంకా అట్లా తక్కువనే ఇంట్లో ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అన్నట్టు ఇన్వెస్ట్ చేసేస్తారు. లేకపోతే ఒక పైసా ఖర్చు పెట్టడానికి కూడా వెనక ముందు ఆలోచించే అలాంటి ఆలోచన ఉంటుంది అనమాట వీళ్ళకి. ప్లస్ అది న్యాచురల్ ఫోర్త్ హౌస్ కూడా అవుతుంది కాబట్టి వీళ్ళకి ఎట్లా అంటే ఒక తల్లి కోసం ఎక్కువ ఖర్చు పెట్టడము, లేకపోతే తల్లికి సేవ చేయాల్సి రావటము, తల్లి వలన వీళ్ళు కష్టపడటము, ఎందుకో వ్యయం కూడా అయింది కాబట్టి అక్కడ ఈ ఎఫెక్ట్స్ అంతా వ్యయభావం మీద, దాని వలన ఆ చంద్రుడి ఎఫెక్ట్ వ్యయభావం మీద పడి అవన్నీ వీళ్ళు ఫేస్ చేస్తారు అన్నమాట. ఇలా మనకి లగ్నం నుంచి ట్వెల్వ్ భావాస్ మనకి ఏంటంటే మనకి గ్రహాలు ఎక్కడైనా ఉన్నా, ఉచ్చలో ఉన్నా, నీచలో ఉన్నా, కంబస్ట్ అయినా, లేకపోతే ఎలాంటి భావాల్లో ఉన్నా కూడా వాళ్ళకి ఎలా బ్లాంక్ లో మనకి ఒక సింహ లగ్నం అని చెప్పంగానే బ్లాంక్ లో ఈ పలానా భావాల్లో ఇలాంటి ఎఫెక్ట్ ఉంటుంది అని మనకి ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. ఈ పన్నెండు భావాల గురించి ఇదన్నమాట. Sir
Thank you Paritala Radhika madam.
thanks.
సింహరాశికి blank chart వివరంగా ఉంచారు. సుధాకర్ సార్, దీన్ని బ్రేక్ చేద్దామా, కంటిన్యూ చేద్దామా?
బ్రేక్ చేద్దాం sir.
Okay, thanks for watching Shakambhari YouTube channel. ఇది రెండో పార్ట్లో సింహరాశి వివిధ భావాలు అయితే సింహరాశి యొక్క బ్లాంక్ చార్ట్ అనేది చూడటం జరిగింది. నెక్స్ట్ వీడియోలో సింహరాశి మీద వివిధ గ్రహాలు ఎలా ఉంటాయనేది చూద్దాము. Thanks for watching Shakambhari YouTube channel. ఈ వీడియో నచ్చితే Video like sorry thanks for watching Shakambhari channel and Gnaneshwar research centre.
జ్ఞానేశ్వరి.
So ప్రతి మంత్ మీలో ఎవరన్నా ఈ వీడియో చూసిన జ్యోతిష్యులు మాతో కలవాలనుకుంటే ఫ్రీగా సేవ చేయాలంటే కలవచ్చు. ఈ వీడియో నచ్చినట్టు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. జ్ఞానేశ్వరి సెంటర్ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you.